మళ్ళీ మీ అందరి ముందుకి హడావుడి పనితో అయితే వచ్చేసానండి. నేను చెప్పే కొన్ని మాటలకు కూడా మీరు వినాలని కోరుకుంటున్నాను. నేను చెప్పా కదండి, మా మరిది నన్ను మా అత్త కొడుకు అడిగారు, ఎలా వచ్చినాయి మీకు subscribers అట్లాగానని ఫాస్ట్ ఫాస్ట్గా నన్ను అడిగారు కదా, ఆ విషయం కూడా చెప్తాను. తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే మీ అందరి ఆదరాభిమానాలకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన వీడియోస్ని అందరు కూడా చూస్తున్నారు, లైక్లు మర్చిపోతున్నారండి. తప్పకుండా లైక్ చేయండి. మీ అందరి ఆదరాభిమానాలతో లైకులు కూడా చేస్తే ఇంకా పది మందికి రీచ్ అవుతుంది మన వీడియో. అందుకని చెప్పేసి చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మీ అమ్మాయిగా నన్ను ఆదరిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడైతే మనము వీడియో ఏంటంటే ఫీల్డ్ ట్రిప్ ఫీల్డ్ ట్రిప్ కోసం అని చెప్పేసి వంటలు తయారు చేస్తున్నానండి. వంటలు ఏంటంటే ఫ్రైడ్ రైసు, దానిలోకి బంగాళదుంప కుర్మా, అలాగే స్నాక్ కోసం అని చాటు, పల్లీలతో చాట్ చేస్తున్నానండి. ఆల్రెడీ మా చిన్న పాప బఠానీలతో చాట్ చేసి తీసుకెళ్ళింది కదా, అందుకని పెద్ద పాప కూడా అదే అడిగింది. కానీ తనకైతే చపాతీలు పన్నీర్ కూర అవి చేశానండి. ఇప్పుడైతే మాత్రము ఫ్రైడ్ రైస్ అంటే పని ఉంటుంది, పని మాత్రం ఎక్కువే ఉంటుంది. చపాతీల కన్నా ఫ్రైడ్ రైస్కి కొద్దిగా పని ఉంటుంది, వెజిటేబుల్స్ కట్ చేసుకోవడం అవన్నీ కూడా ఎక్కువే ఉంటుంది. కాకపోతే ఏంటంటే తను వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కూడా ఇది తీసుకొచ్చుకుంటారంటమ్మా బిర్యానీలు అవన్నీ అని అడిగింది. అందుకని చెప్పేసి ఇది చేస్తున్నాను. ఏదైనా పని ఉంటుంది కాదని కాదు, కాకపోతే పిల్లలు వాళ్ళ ఇష్ట ఇష్టాలు కొన్ని ఉంటాయి కాబట్టి ఎప్పుడు అడగరు కదా. రెగ్యులర్గా మనం రెగ్యులర్ వంటలే చేసి పంపిస్తాం, ఏ బెండకాయో దొండకాయో బీరకాయో చిక్కుడుకాయో అన్నట్టుగా. ఒక్క కూరతోనే మా పిల్లలు అయితే రోజు తీసుకెళ్తారండి. ఇట్లా మాత్రము ఎప్పుడన్నా ఒక్కసారి అంటే ఏదన్నా అకేషన్స్ ఉంటే మాత్రం ఇలా తీసుకెళ్తారు. అంతేకాని రెగ్యులర్గా ఇలా పంపించాలన్నా మనకి కుదరదు, వాళ్ళు తినలేరు, అది వాస్తవం అండి. అలాగే ఇక్కడైతే నేను పుదీనా కట్ చేస్తున్నాను. చిన్న టబ్బులో కొద్దిగా ఉందండి, సరే నాలుగన్నా దొరుకుతాయి అని చెప్పేసి బయటకు వచ్చి కోస్తున్నాను. ఇప్పుడే తెల్లవారుతుందన్నమాట.
ఆ చీకటిలో లైట్ వేసుకొని కట్ చేస్తున్నానండి. ఇంకా తెల్లారుజామున అందరు కూడా లెగవరు కదా, కానీ మనం ఇట్లా లైట్ వేసుకొని పిల్లల కోసం అయితే పొద్దున్నే లెగవాలి కదండి. లైట్ వేసుకొని పని చేసుకోవాలి తప్పదు కదా. అదిగోండి పుదీనాకైతే కట్ చేసుకున్నాను. ఇంకా అసలు విషయానికి వస్తే మా మరిది నన్ను అడిగారు కదా, మీరు ఎలాగా సబ్స్క్రైబర్లు అలాగా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చారు అనని. ఫాస్ట్ ఫాస్ట్గా రావటం కాదండి, వీడియోకి నేను ఏం చేస్తానంటే ఎడిటింగ్ చేసేస్తాను. లాంగ్గా మనం అలాగ వీడియో తీసుకుంటూ వెళ్తాము. సబ్స్క్రైబర్లు ఒక అరగంట అరగంట గ్యాప్లో వచ్చారనుకోండి, అరగంట అరగంట గ్యాప్ని నేను కట్ చేసేస్తా. కట్ చేసి వచ్చిన నెంబర్ని పక్క నెంబర్కి వెంటనే ఎడిటింగ్ చేసేస్తా. అంతేనండి. అలా వస్తారు కానీ వెంట వెంటనే రావాలంటే కష్టమే కదా. ఏ వీడియో అయినా అంతే. ఇప్పుడు వంటలు చేస్తాను నేను, ఒక గంట సేపు వంట చేశాను అనుకోండి, గంట సేపు పెట్టను, కట్ చేసి అక్కడక్కడక్కడక్కడ పెట్టుకుంటూ వస్తా. వాళ్ళకి యూట్యూబ్ గురించి తెలియదు కాబట్టి అలా అడిగారండి. అంటే మా మరిది తప్పుగా అడగలేదండి, మామూలుగా అక్క ఎట్లా వచ్చారు అసలు వెంట వెంటనే అని సరదాగా అడిగారు. అంటే వెంట వెంటనే రావటం అంటే ఆ వీడియో బాగా రీచ్ అయింది కదా, అందుకని చెప్పేసి బాగా సబ్స్క్రైబర్లు ఆదరి బాగా మంచిగా ఆదరణ వచ్చిందండి ఆ వీడియోకి మాత్రము. అందుకని వెంట వెంటనే రావడం గమనించి మేము అట్లా వీడియో చేద్దామని చేసి చేసామన్నమాట. కానీ ఆ వీడియోని కూడా ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. నిజంగా చాలా బాగా ఆదరించారు. అలాగే అక్క అంటున్నారు, మరిది అంటున్నారు, ఏంటి అని మీకు అర్థం కాకపోవచ్చు. మా తమ్ముళ్ళలాగే ఉంటారండి. నాకు అన్నదమ్ములు అక్క చెల్లెలు లేరు కాబట్టి నన్ను అక్కలాగే చూస్తారు చిన్నప్పటి నుంచి. మా ఇంట్లో నేనే పెద్దదాన్ని కాబట్టి. అందులోనూ మా మరుదులు నన్ను మాత్రం ఒక అక్కలాగే బిహేవ్గా ఉంటారండి. చాలా బాగా మంచిగా చూసుకుంటారు నన్ను అందరు. కానీ మరుదులు అంటే నాకు అత్తలు ముగ్గురులేండి, అందుకని వాళ్ళందరూ కూడా నన్ను ఒక అక్కలాగే చూస్తారన్నమాట. అక్క చెల్లెళ్ళలాగా అన్నదమ్ముల్లాగా ఉంటాం అన్నమాట. అలాగే ఇంకా మీ అందరు కూడా అండి మన వీడియోస్ని చక్కగా చూస్తున్నందుకు మీరు కూడా నాకు తోడబుట్టిన వాళ్ళలాగే నిజంగా అండి. అలాగే ఇంకా ఇక్కడైతే నేను వంట అయితే చేసేస్తూ ఉన్నానండి. ఇక మాకు పొద్దున్నే హడావుడిగా అయితే రోజు కూడా ఇట్లా ఉండదండి. మరీ ఈ రోజైతే ఎక్కువ హడావుడిగా ఉంది. అంటే ఇట్లాగా ఏదైనా టూర్లు అలా వెళ్తున్నప్పుడు మాత్రము కొంచెం ఎక్కువ రెసిపీస్ చేస్తుంటాం కదా. అందులో ఈరోజు మా పాప అయితే ఫ్రైడ్ రైస్ కావాలంది, ఎందుకంటే పిల్లలందరూ తెచ్చుకుంటున్నారని. ఇంక ఇక్కడైతే ప్రిపరేషన్ అయితే జరుగుతూ ఉందండి. ఇదిగోండి ఇక్కడ నేను ఫ్రైడ్ రైస్కి అయితే అలాగే బంగాళదుంప కుర్మాకి అన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే కూర చేసేస్తున్నాను, బంగాళదుంప కూర కుర్మా, బంగాళదుంప కుర్మా లాగా చేస్తున్నానండి ఫ్రైడ్ రైస్లోకి. అలాగే ఇంకా చాట్కేమో పల్లీలతో చేస్తున్నాను. చిన్న పాప బఠానీలతో తీసుకెళ్ళిందని ఏమో ఇంకా తప్పనిసరిగా చాటే అని అడిగింది.
ఇంకా ఏం లేదండి, అన్నీ సింపుల్ వంటలు. కాకపోతే కటింగ్ ఎక్కువసేపు పడుతుంది అనమాట. వెజిటేబుల్ కటింగ్స్ కొంచెం కటింగ్ ఉంది ఈ వంటకి. మా చిన్న పాపకైతే చపాతీయే కాబట్టి పెద్దగా కటింగ్ అవన్నీ కూడా లేవు. పన్నీర్కి కూడా పెద్దగా కటింగ్, వెజిటేబుల్స్ కటింగ్ అవి అయితే ఉండవు కదా. ఇంకా మా పాప అయితే ఇక్కడ పాలు తాగేసి కప్పుని క్లీన్ చేసి అలా పెడుతూ ఉంటారండి. నేను మళ్ళీ కూడా అవి ఎండిపోకుండా ఉంటాయి, అలాగ నీళ్లు పెట్టి పెట్టండి అమ్మా అని చెప్పేసి అలా అలవాటు చేశా చిన్నప్పటి నుంచి. ఎప్పుడైనా సరే పిల్లలకి మనము ఏ అలవాటు చేస్తే అదే అలవాటు వస్తుందండి. మంచిని మనము ఎలాగ అలవాటు చేస్తామో వాళ్ళు కూడా అలాగే మంచిగా అలవాటు అవుతారు ప్రతి పనిలో కూడా. వాళ్ళకి తెలిసిద్ది, శుభ్రం తెలిసిద్ది, అలాగే ప్రతి పని ఇలాగ ఉంటుంది అని మాత్రం తెలిసిద్ది. ఏ పనైనా సరే వాళ్ళు చక్కగా వాళ్ళందరికీ వాళ్ళు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పిల్లలకు కూడా పని నేర్పాలండి. అలా పిల్లలకి చిన్న చిన్న పనులు అయితే అలవాటు చేయాలండి. బాధ్యత తెలుస్తుంది వాళ్ళకు కూడా. చిన్న పనులకి ఏం బాధ్యత అని అనుకోకండి. ఇప్పుడు ఈ చిన్న చిన్న పనులు చేసుకున్నారనుకోండి, పెద్ద అయినాక పెద్ద పెద్ద పనులు కూడా వాళ్ళకి అవలీలగా ఉంటాయి అన్నమాట. లేకపోతే కష్టం అనుకుంటారు. చిన్నప్పుడు చిన్న చిన్న పనులు చేయాలి, పెద్ద అయినాక ఇట్లా మనలాగా పనులన్నీ చేసుకోవాలి. అది మాత్రం తప్పదు కదండి. ప్రతి ఇంట్లో కూడా వాళ్ళు ఉద్యోగస్తులైనా ఎవరైనా సరే ఇంటి బాధ్యతగా ఒక ఇల్లాలకి వంట చేయటము ఇవన్నీ కూడా తప్పదు. అది లైఫ్ లాంగ్ ప్రతి ఒక్కరికి ఉండేది, ఆడవాళ్ళకి కానీ. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మగవాళ్ళు కూడా చాలా హెల్ప్ చేస్తున్నారండి. మగపిల్లలు కూడా చక్కగా భార్య భర్తలు ఇద్దరు కూడా అన్యోన్యతగా చేసుకుంటూ ఆఫీసులకి వెళ్తూ చక్కగా ఉంటున్నారు కదా. ప్రతి ఒక్కరు కూడా అలానే చేస్తున్నారండి. అలాగే మనము ఎప్పుడైనా కానీ ఇంకొక విషయం చెప్తున్నానండి, షింక్ని మనము నీట్గా ఉంచుకుంటే షింకులు కూడా ఆ వాటర్ పైపులు అవన్నీ కూడా బ్లాక్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. లేకపోతే ఒక చెత్త కుండీలాగా వాడామనుకోండి, స్మెల్ రావడంతో పాటు ఆ పైపులు కూడా బ్లాక్ అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఎప్పటికప్పుడు నీట్గా ఉంచడానికి ప్రయత్నం చేయాలి. ఇక నేను ఇక్కడ ఫ్రైడ్ రైస్లోకి మీల్ మేకర్ వేసి చేస్తున్నానండి ఈరోజు. పిల్లలకి మనము అట్లాగా మంచి ఫుడ్, హెల్తీ ఫుడ్ అందిస్తే కూడా మంచిది కదా. అంటే రెగ్యులర్గా మనము ఒక్క కూరైనా అట్లా వేసి పంపించినా పర్లేదు, కానీ అప్పుడన్నా మనము ఇట్లాంటి వెరైటీ చేసేటప్పుడు అన్నీ దానిలో కలిపి చేసామనుకోండి, మంచి ఫుడ్ని ఇచ్చిన వాళ్ళం అవుతామని అలా చేస్తూ ఉంటాం అన్నమాట. ఇంక ఇక్కడ ఫ్రైడ్ రైసు అలాగే చాటు స్నాక్ కింద, మామూలు స్నాక్ అయితే పెట్టాలి కదండి రెగ్యులర్గా. స్నాక్కి ఏమో చాట్ పెట్టానండి. ఫ్రైడ్ రైస్ అన్నం తినడానికి పెట్టాను. కుర్మా చేశాను, బంగాళదుంప కుర్మా. ఇంకా పండు కంపల్సరీ మనము ఫ్రూట్ అయితే పిల్లలకి రోజుకొక్కటైనా అందించాలి. అలా డాక్టర్ గారు చెప్పారండి. ఏ డాక్టర్లైనా అదే చెప్తారు. ఎందుకంటే ఈ రోజుల్లో హెల్తీ ఫుడ్, ఒక ఫ్రూటు, అలాగే పాలు పిల్లలకి ఇట్లా మంచి రకరకాలుగా వెజిటేబుల్స్ వేసి ఏదైనా ఫుడ్డు, ఇంకా వాళ్ళకి పల్లీలు పల్లీలు అయితే మాత్రం రెగ్యులర్గా ఒక కొంచెం ఎంత ఒక రెండు స్పూన్లు పల్లీలు లేదా కాస్త నువ్వులు అలాంటి వాళ్ళ బాడీకి అందితే మంచిదండి. ఇప్పుడు చిన్నప్పుడు తిన్న ఫుడ్డేనండి పెద్దయినాక మనకి హెల్త్కి ఉపయోగపడేది. నిజం, ఆ రోజుల్లో అయితే మనకి ఇన్ని రకాలు ఉండేవి కాదు, అయినా ఇంత హెల్తీగా ఉన్నామంటే అప్పుడు ఫుడ్లో పెస్టిసైడ్స్ అవన్నీ ఉండేవి కాదు కాబట్టి కాస్తలో కాస్త ఒక రకంగా ఉన్నాం. ఇప్పుడైతే మరీ ఇంకెట్లా పెస్టిసైడ్స్ వేసిన ఫుడ్ తీసుకోవాల్సి వస్తుంది కదా, అందుకైనా సరే మనము ఇట్లాంటివైనా పాటిస్తూ ఉంటే హెల్తీ ఫుడ్ చాలా మంచిదండి. ఇంక ఇక్కడైతే పిల్లలకి క్యారేజీలు కూడా రెడీ చేసేసాను. లంచ్ బాక్సెస్ చక్కగా వాళ్ళు ఇలా సీల్ చేసుకొని తీసుకెళ్తే లాంగ్ జర్నీ వెళ్ళేటప్పుడు ఎక్కడ కూడా లీకేజ్ ప్రాబ్లం రాకుండా, నేను ముందు వీడియోలో కూడా చెప్పానండి. అలా చేసుకుంటే మనం పిల్లలకు కూడా ఇట్లాంటి అలవాటు చేస్తూ ఉంటుంటే వాళ్ళకి కూడా తెలుస్తూ ఉంటాయి అన్నమాట, ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎలా ఉండాలి అనేది. ఇప్పుడైతే ఇంక ఇలాగా లంచ్ బాక్సెస్ అయితే సర్దేశానండి. ఇంక పిల్లలు ఇద్దరు కూడా స్కూల్కి రెడీ అయిపోతున్నారు. వాళ్ళకి ఇంకా నేను దోశ వేస్తున్నాను. రోజు టిఫిన్ దోశ వేస్తున్నానండి. ఇంకా దోశ వేసేసి వాళ్ళు తిన్న తర్వాత ఇంకా జడలు అవన్నీ వేసేసి ఇంకా బస్సు వచ్చేస్తుంది కదా, వెళ్ళాలిగా వాళ్ళు కూడా. దోశ కూడా అండి వాళ్ళు రోజు, నేను నిజం చెప్తున్నాను, మా పిల్లల టిఫిన్ అయితే హాఫ్ దోశ తినేటప్పటికి ఎక్కువైపోయిద్ది. వాళ్ళ బొజ్జ చిన్న బొజ్జలే కదండి, ఎక్కువ తినలేరు. ఒక దోశ వేసానంటే చెరొక హాఫ్ దోశ తింటారండి, ఇంకంతకన్నా తినలేరు వాళ్ళు. ఎంతో కొంత పిల్లలకి మనము తోసి తోసి పెట్టే కన్నా అన్ని రకాలు పెట్టినా కానీ లిమిటెడ్గా వాళ్ళ పొట్టకి ఎంత పట్టిద్దో అంత పెడితే ఆరోగ్యకరం అన్నమాట. ఇద్దరికి జడలేసి అలా కూర్చున్నానండి. బాగా స్వెట్ వచ్చేస్తుంది. చలికాలం అయినా కానీ ఎంత స్వెట్ వస్తుందంటే మనం పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ పనిచేస్తూ ఉంటుంటే మరి స్వెట్ రాక ఏమొస్తుందండి. అమ్మలందరికీ కూడా ఇది ఒక పెద్ద టాస్క్, ఉదయాన్నే లంచ్ బాక్సులు పరుగుళ్ళు కదండి. అలాగే ఇక్కడ మూట ఏందనుకుంటున్నారా, ఇస్త్రీ బట్టలు అండి. ఎప్పటి నుంచో ఉండి ఉండి ఇస్తే ఇంతే ఉంటుంది. ఇప్పుడు వీటిని కూడా సర్దాలి, మా వారి బట్టలు అవన్నీ కూడా. ఇంక ఇక్కడ పిల్లలు రెడీ అయిపోయి బయటకు వచ్చారండి. ఈరోజు పెద్ద పాపకి బుక్స్ లేవు కదా, లంచ్ బ్యాగ్స్ అవి ఏయో చిన్న చిన్న ఆడుకునే వస్తువులు అవి తీసుకెళ్తుంది. అంటే బస్సులో కూర్చొని ఏదైనా సరదాగా ఇండోర్ గేమ్స్ ప్లే చేసుకునే ఏమన్నా చిన్న అవన్నీ మోసుకొని వెళ్తుందండి బరువు. ఇంకా వాళ్ళ నాన్న అయితే రోజు కూడా బాధ్యతగా ఒక తండ్రికి ఉన్న బాధ్యతలన్నీ వాళ్ళ నాన్న చక్కగా నెరవేరుస్తారు. వాళ్ళని తీసుకెళ్ళటం, తీసుకురావటం, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడం, వాళ్ళని చదివించుకోవడం, ఈ బాధ్యతలన్నీ ఆయన చేస్తారండి. వంట వార్పు అయితే నేను చేస్తాను. ఇంకా చలికాలం కదా, మంచు లైట్గా అట్లా మనుషులు కనపడి కనపడినట్టుగా అట్లా మంచు పడుతున్నట్లుగా ఉందండి. చాలా బాగుంది, చల్లగా ప్లెజెంట్గా వాతావరణం.
ఇక బస్సు కూడా వచ్చిందండి. బస్సు కూడా మనకి కనిపించేటట్లుగానే ఉంటుంది, దగ్గరలోనే వచ్చింది మాకు ఇంటి దగ్గరలోనే. కానీ కొద్దిగా డిస్టెన్స్, అంటే ఈ బరువులన్నీ వేసుకొని నడవలేక వాళ్ళు వాళ్ళ నాన్న రోజు తీసుకెళ్ళడం తీసుకురావడం చేయమంటారన్నమాట. వాళ్ళ నాన్న లేకుండా ఎక్కడికి కదలరండి. అలాగే బ్యాగులు కూడా బరువులు ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా బ అలాగా బండి మీద వెళ్తారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నాకు ఇష్టమైన పని అండి ఈ పని మాత్రం రోజు నాకు ఎంతో ఇష్టం. మన వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ తెలుసు ముగ్గులు వేసుకోవడం కదండి. అలాగే ముగ్గు వీడియోని కూడా పోస్ట్ చేద్దాం ఏదైనా పెట్టి అనుకుంటానండి, అసలు కుదరట్లేదు, ఎప్పుడొకప్పుడు చెయ్యాలి. ఇంకా ముగ్గులు చక్కగా రాతి ముగ్గుతో అయితే ముగ్గు వేసుకుంటే తెల్లగా మెరిసిపోతూ ఉంటుంది ఇంటి ముందు. లక్ష్మీ కళ ఉట్టి పడుతుంది కదండి, ముగ్గు ఉంటే ఇంటికి కళ వచ్చేస్తుంది. నాకు బాగా ఇష్టం అండి. ఇంకా వీడియో మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. తప్పకుండా మీ అందరు కూడా మీ ఆదరాభిమానాలు చూపిస్తూ లైక్స్ మర్చిపోకుండా చేయండి. అలాగే కొత్తగా హైప్ అనే ఆప్షన్ వచ్చింది కాబట్టి మీరు దాన్ని కూడా క్లిక్ చేసినట్లయితే చాలామందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. మీ అమ్మాయిగా నేను అడుగుతున్నందుకు తప్పకుండా హైప్ కూడా మీరు చేస్తారని కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.